చిరంజీవి ఒకనాడు కేంద్ర మంత్రి స్థాయి నాయకుడు, టాలీవుడ్లో మెగాస్టార్. ఆయనకున్నంత అభిమాన జనం ఎవరికీ కనిపించేవాళ్ళు కాదు. అంతటి స్థాయిలో ఆయన అభిమానం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ప్రస్ఫుటంగా కనిపించింది. ఆయన ఎక్కడ సభ పెట్టినా, సమావేశం పెట్టినా తండోపతండాలుగా జనం తరలి వచ్చేశారు. అయితే వాళ్ళంతా ఓటింగ్ రూపంలో మెగాస్టార్కి అభిమానాన్ని చాటుకున్నారా లేదన్నది వేరే విషయం. కానీ ఆయనకి జనంలో మాత్రం భారీగా అభిమాన సందోహం ఉందన్నది మాత్రం సుస్పష్టం. అలాంటి హీరో, కేంద్ర మంత్రి స్థాయిలో కూడా పదవులు అనుభవించినటువంటి నాయకుడు రాను రాను వ్యవహరిస్తున్నటువంటి ధోరణి అనేక మందిలో ఆయన మీద అభిమానం సన్నగిల్లడానికి కారణమవుతుంది. ఆయన మాట తీరు కానీ, ఆయన వ్యవహార శైలి కానీ ఇవన్నీ అందుకు కారణమవుతున్నాయి. వాస్తవానికి ఆయన సీనియర్ హీరోగా సినిమాల్లో నటించినప్పుడు దానికి తగ్గ క్యారెక్టర్లు వేయాల్సి ఉంటుంది. కానీ ఆయన ఇప్పటికీ ఆయన మనవరాలి వయసు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతో కలిసి స్టెప్పులేస్తున్నటువంటి తీరు జనానికి రుచించడం లేదు. అది ఆయన సినిమా ఫలితాల్లో సుస్పష్టంగా మనందరికీ అర్థమవుతుంది. అదే సమయంలో బయట సినిమా ఫంక్షన్లో చిరంజీవి చేస్తున్నటువంటి కామెంట్స్ అనేక రకాల విమర్శలకు తావిస్తున్నాయి. ఆయన ఏమాత్రం హోందాగా వ్యవహరించలేకపోతున్నారా అనేటువంటి ప్రచారానికి ఆస్కారం ఇస్తున్నాయి. చిరంజీవి కూడా ఈ విషయంలో పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన హోదాకి, స్థాయికి, ఆయనకి జనంలో ఉన్నటువంటి గుర్తింపుకి తగ్గట్టుగా ఆయన బాధ్యతాయుతంగా మసులుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా ఆయన బాహాటంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఇటీవల బ్రహ్మానందం సినిమాకు సంబంధించినటువంటి ఫంక్షన్లో ఆయన చేసినటువంటి కామెంట్స్, ఆయన తాతకు సంబంధించి వ్యక్తిగత వ్యవహారాలను బాహాటంగా ప్రస్తావించినటువంటి విషయం చాలామందికి వెగటు పుట్టిస్తోంది. చిరంజీవి తీరు మీద అనేక రకాల విమర్శలకి తావిస్తోంది ఇలాంటి వ్యవహార శైలి. అంతేకాకుండా తన ఇంట్లో తన వారసుడు కొడుకుని కూడా కనలేకపోవడం పట్ల, అదేవిధంగా మనవరాళ్ల సంఖ్యతో తాను ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్గా మారిపోయానన్నట్టుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా ఆయన స్థాయికి ఏమాత్రం తగవు అనేటువంటి వాదనకు ఆస్కారం ఇస్తుంది. అదే సమయంలో తన రాజకీయాలకు సంబంధించి చిరంజీవి స్పష్టమైన ప్రకటన చేశారు. తాను భవిష్యత్తులో మళ్ళీ రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఆలోచనలో లేను అంటూ ఆయన మాట్లాడారు. అయితే 3 రోజుల క్రితమే ఆయన విశ్వక్సేన్ లైలా సినిమా ఫంక్షన్లో జై janasena అంటూ నినదించారు. అక్కడేమో జై janasena అంటూ రాజకీయ ప్రచారం చేసి 2 రోజులు గడవకముందే తాను రాజకీయాల వైపు రావడం లేదు అంటూ మాట్లాడడం వెనక మతలబేంటి? చిరంజీవి ఇంతకాలంలోనే మాట మార్చేసినటువంటి తీరు మీద ఏమనాలి దీన్ని? తన లక్ష్యాల్ని, తన ఆశయాల్ని నెరవేర్చడానికి పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి తాను అలాంటి ప్రయత్నం చేయబోను అన్నట్టుగా చెబుతూనే తాను కొంతమంది నాయకులతో సన్నిహితంగా మెలుగుతున్న దాని మీద అనేక రకాల మాటలు వస్తున్నాయి. తాను రాజకీయాల్లోకి రాకపోయినప్పటికీ కూడా ఇంకొక రకంగా ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ఉన్నాను అంటూ చిరంజీవి చెప్పుకొచ్చారు. మరో రకంగా ఉపయోగపడతాను అన్నట్టుగా చిరంజీవి ఇచ్చినటువంటి సంకేతాల వెనుక కారణం ఏంటి? ఆయన ఏం చెప్పదలుచుకున్నారు? రాజకీయాల్లోకి బహిరంగంగా అడుగు పెట్టకుండానే, ప్రత్యక్షంగా రాజకీయ ప్రవేశం చేయకుండానే పరోక్షంగా రాజకీయాలు నడిపించే బాధ్యతని ఆయన స్వీకరించబోతున్నారా? మోదీతో ఆయన సన్నిహితంగా మెలుగుతున్నటువంటి విషయం అనేక మార్లు బయటపడింది. మోదీ కూడా ఈయనకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయం కూడా తేట తెల్లమవుతుంది. అలాంటి సమయంలో చిరంజీవి మోదీకి మరో రకంగా ఉపయోగపడతాను అనేటువంటి రీతిలో ఆయన వ్యాఖ్యానించడం వెనుక అసలు కారణాలు ఏంటనేదే ఇప్పుడు కీలకమైనటువంటి అంశం. చిరంజీవి మరో రకంగా అంటే కేవలం ప్రచారకర్తగానో, లేదంటే ఇతర రూపంలో జన సమీకరణ విషయంలోనో, లేకుంటే కులానికి లేదంటే తన సినిమా వర్గానికి సంబంధించినటువంటి ఒక సెక్షన్ని సమీకరించే వ్యవహారాల్లోనూ ఆయన ఇందులో ముఖ్యంగా మోదీ పార్టీకి కానీ మోదీకి కానీ సహకరించబోతున్నారు అన్నది తెలియాల్సి ఉంది. ఈ విషయాన్ని అయితే చిరంజీవి బాహాటంగా మరో రకంగా ఉపయోగపడతాను అని చెప్పడంతో ఇది కీలకమైనటువంటి పరిణామంగా కనిపిస్తుంది. రాజకీయంగా చిరంజీవి పరోక్షంగానే బాధ్యతలు నిర్వహించబోతున్నట్టుగా స్పష్టం చేస్తోంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారం. రాజకీయంగా ఆయన ఎట్లా ఉన్నప్పుడు కూడా బహిరంగ సభల్లో కానీ బహిరంగ వేదికల మీద కానీ ఆయన మాట్లాడుతున్నప్పుడు కాసింత హోందాగా వ్యవహరించాల్సినటువంటి అవసరాన్ని తాజా పరిణామాలు చెబుతున్నాయి. అందుకు తగ్గట్టుగా ఆయన వ్యవహరిస్తారని అంతా ఆశిస్తున్నారు. ఆయన స్థాయికి తగ్గట్టుగా, ఆయన అభిమానానికి తగ్గట్టుగా, ఆయన మీద జనానికి ఉన్నటువంటి నమ్మకానికి తగ్గట్టుగా ఆయన మాట తీరు కానీ, వ్యవహార శైలి కానీ, ఆయన ధోరణి కానీ అంతా ఉండాలనేటువంటి అభిప్రాయం అభిమానుల నుంచి కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో చిరంజీవి ఈ విషయాన్ని గుర్తెరిగి బాధ్యతగా ప్రవర్తించాలని మనం కూడా కోరుకుందాం.